నమస్తే, I'm Srinivas Gundoju. చట్టసభల్లో కోర్టులు తలదూర్స్తే ఇక చట్టసభలు ఎందుకు? కోర్టులే చట్టాలను డిసైడ్ చేస్తే ఇక అసెంబ్లీ, పార్లమెంట్లు ఎందుకు? పార్లమెంటు, అసెంబ్లీ రూల్స్ లో కోర్టులు తలదూరిస్తే ఇక పార్లమెంటు, అసెంబ్లీలో ఎంపీలు, ఎమ్మెల్యేలు ఏం చేయాలి? ప్రస్తుతం ఈ అంశం రాజకీయ దుమారాన్ని లేపుతోంది. Tamil Nadu governor అత్యధికంగా బిల్లులు పెండింగ్ లో పెట్టుకున్నారనే Tamil Nadu ప్రభుత్వం చేసిన ఫిర్యాదుతో సుప్రీం కోర్టు చారిత్రాత్మక తీర్పును ఇచ్చింది. ఈ తీర్పు విషయంలో రాజకీయ నాయకులు, Tamil Nadu గవర్నర్ తో సహా ఉపరాష్ట్రపతి, బీజేపీ నాయకులు, కీలకమైన నేతలు కూడా కోర్టు తీర్పుని ధిక్కరించే విధంగా స్పందిస్తున్నారు. ఇంతకీ Tamil Nadu governor విషయంలో సుప్రీం కోర్టు తీర్పు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమా, అనుకూలమా? ఇప్పుడు మనం పరిశీలిద్దాం. Tamil Nadu ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానించిన చట్టాల తాలూకు బిల్లులు గవర్నర్ దగ్గర అత్యధికంగా, అంటే సుమారు పది వరకు బిల్లులు గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉన్నాయని, దానిపైన ఆమోదమో లేకపోతే తిరస్కరణో అనే నిర్ణయం తీసుకోకుండా రాజ్యాంగంలో ఉన్నటువంటి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, అంటే వీలైనంత త్వరగా అనే నిబంధనను ఉపయోగించుకొని గవర్నర్ నిర్ణయం తీసుకోకుండా సంవత్సరాల తరబడి చట్టాలను పెండింగ్ లో పెట్టి రాజ్యాంగంలో ఉన్న లొసుగులను వాడుకొని రాజకీయ లబ్ధి కోసం ఎక్కువ సమయం తీసుకుంటున్నారని Tamil Nadu ప్రభుత్వం ఆరోపిస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ కేసులో విచారించిన సుప్రీం కోర్టు చారిత్రాత్మకమైన తీర్పును ఇచ్చింది. వీలైనంత త్వరగా అంటే ఎంతకాలం అనే విధంగా సంవత్సరాల లేకపోతే ఐదు సంవత్సరాల లేకపోతే దశాబ్దమా అనే విధంగా ప్రశ్నలు కూడా సంధించింది. ఈ విషయంలో Tamil Nadu గవర్నర్ కి, రాష్ట్రపతికి time limit పెడుతూ రెండు లేదా మూడు నెలల్లో బిల్లులను, మీ దగ్గర ఉన్న పెండింగ్ బిల్లులను క్లియర్ చేయాలని, ఆమోదమో లేకపోతే తిరస్కరణో అలాంటి నిర్ణయాలు తీసుకోవాలని సుప్రీం కోర్టు కీలక సూచనలు చేసింది. ఈ తీర్పును Tamil Nadu governor బాహాటంగానే వ్యతిరేకించారు. చట్టసభల్లో గవర్నర్ అధికారాలను, రాష్ట్రపతి అధికారాలను సుప్రీం కోర్టు కలుగజేసుకోలేదని, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా కోర్టులు వ్యవహరిస్తే ప్రజాస్వామ్యంలో తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుందని Tamil Nadu గవర్నర్ తో పాటు ఉపరాష్ట్రపతి కూడా ఇదే విధమైన అర్థం వచ్చే విధంగా స్పందించారు. ఇంతకీ Tamil Nadu governor విషయంలో, Tamil Nadu కేసు విషయంలో సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమా అనే విషయాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. ఏదేని ఒక కేసులో, అది చట్టసభల విషయం కావచ్చు, మరి ఏదైనా విషయం కావచ్చు, సుప్రీం కోర్టుకు విస్తృతమైన అధికారాలు ఇస్తూ పూర్తి స్థాయి న్యాయం చేయడానికి ఆర్టికల్ వన్ ఫార్టీ టూ అనేది రాజ్యాంగంలో పేర్కొనబడి ఉంది. ఈ ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ప్రకారమే సుప్రీం కోర్టు Tamil Nadu విషయంలో ఇలాంటి తీర్పునిచ్చిందని సుప్రీం కోర్టు తీర్పులోనే ఆ విషయాన్ని ప్రస్తావించింది. ఏదైతే రాజ్యాంగంలో పేర్కొనబడి ఉందో బిల్లుల ఆమోదానికి రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనే నిబంధనను వాడుకొని రాజకీయ లబ్ధి కోసం, రాజకీయాలు చేయడం కోసం ఈ నిబంధనని వాడుకోవద్దని సుప్రీం కోర్టు భావించి ఈ కేసులో ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ప్రకారం సుప్రీం కోర్టు తన విస్తృతమైన అధికారాలను ప్రయోగించి ఈ తీర్పును ఇచ్చిందనేసి సుప్రీం కోర్టు పేర్కొంది. ఇక ఈ తీర్పులో సుప్రీం కోర్టు మరో విషయం కూడా క్లారిటీ ఇచ్చింది. ఏదైతే గవర్నర్, రాష్ట్రపతి ఒక చట్టం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమా అనుకూలమా అనే విషయంలో రాష్ట్రపతికి గాని గవర్నర్ గాని సందేహాలు ఉంటే ఆ సందేహాలను తీర్చుకోవడం కోసం సుప్రీం కోర్టుకు రెఫర్ చేయాలనే నిబంధన ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీలో ఉందని, ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం మీరు మీ దగ్గర ఉన్న పెండింగ్ బిల్లుల విషయంలో నిర్ణయం తీసుకోలేని విషయం ఏదైనా ఉంటే ఆ బిల్లుల విషయంలో ఏదైనా రాజ్యాంగం సంబంధించి, రాజ్యాంగ నిబంధనలకు సంబంధించి అనుమానాలు ఉంటే ఆ అనుమానాలను తీర్చుకోవడం కోసం సుప్రీం కోర్టును ఆశ్రయించాల్సిందిగా ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ చెబుతోంది. ఈ విషయంలో ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ చెప్పిన ప్రకారం మీరు సుప్రీం కోర్టుకు ఎందుకు పంపలేదు, ఆ బిల్లులను మీ దగ్గర ఎందుకు పెండింగ్ లో ఉంచుకున్నారు, దాని విషయంలో అనుమానాలు ఉంటే సుప్రీం కోర్టుకు ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం పంపాల్సింది కదా అనే విధంగా సుప్రీం కోర్టు వ్యాఖ్యలు కూడా చేసింది. మొత్తం మీద Tamil Nadu ప్రభుత్వం వేసిన ఫిర్యాదు విషయంలో సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పును పరిశీలించినట్లయితే article one forty two, article one forty త్రీని ప్రయోగించి మాత్రమే సుప్రీం కోర్టు ఈ చారిత్రాత్మకమైన తీర్పును ఇచ్చిందని మనం భావించవచ్చు. అయితే ఉపరాష్ట్రపతితో పాటు Tamil Nadu governor కూడా చేసే విమర్శల్లో కొన్ని విషయాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పును Tamil Nadu governor తో పాటు ఉపరాష్ట్రపతి కూడా వ్యతిరేకిస్తూ ఇలాంటి తీర్పులను సుప్రీం కోర్టు ఐదుగురు న్యాయమూర్తులు కలిగిన బెంచ్ మాత్రమే ఇలాంటి తీర్పు ఇవ్వాలని వారు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు ఇద్దరు న్యాయమూర్తులు కలిగిన బెంచ్ నుంచి ఇచ్చిన తీర్పు కాగా ఈ తీర్పు విషయంలో రివ్యూ పిటిషన్ వేసే విధంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి యోచిస్తున్నట్టు సమాచారం. ఇక బిల్లుల ఆమోదం విషయంలో రాజ్యాంగంలో యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనే ఒక నిబంధనను ఉపయోగించుకొని రాష్ట్రపతి గాని గవర్నర్లు గాని ఇలాంటి వ్యూహాత్మకమైన లేట్ ను అనుసరిస్తున్నప్పుడు సుప్రీం కోర్టు కలగజేసుకుని తీర్పులు ఇచ్చే విషయంలో ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీని ప్రయోగించవచ్చు అని సుప్రీం తాజా తీర్పును చూస్తే అర్థమవుతుంది. ఈ తీర్పును బట్టి చూస్తే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనే విషయంలో స్పీకర్ కూడా ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన నిర్ణయం తీసుకోకుండా సంవత్సరాల తరబడి తాత్సారం చేసే విషయంలో కూడా supreme court article one forty త్రీని ఉపయోగించి ఫిరాయింపుల నిరోధం విషయంలో సుప్రీం కోర్టు చారిత్రాత్మకమైన తీర్పు మరోసారి వెల్లడించే అవకాశాలు కూడా ఉన్నాయి. Telangana లో BRS ఎమ్మెల్యేలు పార్టీని ఫిరాయించి అధికార కాంగ్రెస్ పార్టీలో చేరడంతో BRS వర్కింగ్ president ఆ విషయంలో సుప్రీం కోర్టును ఆశ్రయించారు. ఈ విషయంలో విచారించిన సుప్రీం కోర్టు పలు సందర్భాల్లో యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనే విషయాన్ని స్పీకర్ ఎంత టైం వరకు తీసుకోవచ్చు అనే విషయంలో క్వశ్చన్ చేయడం జరిగింది. ఆ విషయంలో Telangana స్పీకర్ నుంచి ఇప్పటి వరకు ఆమోదయోగ్యమైన వివరణ మాత్రం అందలేదని సుప్రీం కోర్టు వెల్లడించింది కూడా. అయితే ఈ కేసు విషయంలో కూడా ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీని ప్రయోగించి సుప్రీం కోర్టు తీర్పు ఇవ్వనుందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇక సుప్రీం కోర్టు వెల్లడించిన time limit అనే విషయంలో చట్టసభల విషయంలో time limit ని ఎలాగైతే బ్రేక్ చేస్తూ తీర్పు ఇచ్చిందో అది సుప్రీం కోర్టుకు కూడా వర్తిస్తుంది కదా. హైకోర్టు, సుప్రీం కోర్టు కూడా నేరాల విచారణ విషయంలో time limit అనేది మెయింటైన్ చేయాలి కదా అనేది సామాన్యులు కూడా ప్రశ్నిస్తున్నారు. తీవ్రవాదులు, నేరస్తుల విషయంలో కూడా సుప్రీం కోర్టు, హైకోర్టులు కూడా సాధ్యమైనంత త్వరగా తీర్పులు ఇచ్చే విధంగా ఉంటే ఇదే చట్టసభల విషయంలో సుప్రీం కోర్టులో ఇచ్చిన time limit ని బ్రేక్ చేసే విధంగా తీర్పు కూడా అర్థం ఉంటుందని సామాన్యులు కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. I'm Srinivas Gundoju signing out now.